హలో అండి అందరికీ. ఈరోజైతే మినప వడలు, అది కూడా మనం గారెలాగా అన్ని దానిలో మిక్సీలో వేసేసుకోకుండా, ఈవెన్ రోట్లో అయినా రుబ్బకుండా కొంచెం డిఫరెంట్గా ఎలా చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఇందులో యాడ్ చేస్తాం, ఎలా ప్రాసెస్ చేస్తాం అనేది ఈ చిన్న వీడియో. దానికోసం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మినపప్పుని వాటర్ అసలు వేయకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తగా వేసుకోవాలి, వాటర్ కంటెంట్ అసలు లేకుండా చూసుకోండి. ఎక్కువసేపు మిక్సీలో వేస్తే ఖచ్చితంగా మంచిగా ఇలా సాఫ్ట్గా మనకి గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా ఉంటేనే మనం వడలు వేయడానికి కన్సిస్టెన్సీ బాగుంటుంది. ఇంకా వాటర్ వేసామనుకోండి ఇలా జారిపోయినట్టుగా అయిపోతుందన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఇలా మెత్తగా వచ్చేలాగా మీరైతే మినపప్పుని గ్రైండ్ చేసుకోండి. సో దీంట్లో మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ దీనికి యాడ్ చేస్తామంటే, దీనికోసం ముందు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాం. ప్రీవియస్గా మనం గారెల్లో అయితే డైరెక్ట్ దాంట్లోనే పచ్చిమిర్చి అన్నీ వేసేసి గ్రైండ్ చేస్తాం కదా, ఇది అలా కాదు. వడలు కొంచెం అయితే నేను కరివేపాకుని ఇందులోకి కొంచెం తుంపులుగా చేసి వేసుకోండి, డైరెక్ట్ అలానే వేసుకోకుండా. కొన్ని తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇలా వేసుకోండి. ఇలా విడివిడిగా చేసుకొని వేసుకుంటే ఏంటంటే మనకు ఒక్క దగ్గర అవి ముద్దయి కాకుండా ఇలా అంతా స్ప్రెడ్ అయిపోయి చక్కగా ఎగుతాయి అన్నమాట. సో ముందుగా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కొన్ని యాడ్ చేసుకున్నాను. ఇలా తరిగి పెట్టుకున్న అల్లం ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాం అనుకోండి, మనకి లైట్గా పంటి కింద తగిలినా కానీ చాలా రుచిగా ఉంటుంది. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా ఉంటుందన్నమాట మనకి గారెలను ఇవి కూడా అలాగే. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్ ఏమేమైతే వేసామో అవన్నీ కూడా ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా గట్టిగా ఉంటేనే మనకి వేయడానికి ఈజీగా ఉంటుంది. మరీ ఇట్లా జారిపోయేలాగా ఉందనుకోండి, ఆల్రెడీ మనం సాల్ట్ వేసామనుకోండి కొంచెం లూజ్ అవుతుంది పిండి, అంత గట్టిగా కూడా ఉండదు. సో ఈ మిశ్రమం మొత్తం ఇలా కలిసేలాగా కలిపేసుకోండి. ప్రీవియస్ దాంతో కంపేర్ చేస్తే కొంచెం లూజ్ అయింది చూడండి పిండి, అంత గట్టిగా కూడా అసలుకి లేదు. ఇలా ఉంటే మనకి ఇలా మనం చేతిపైన వడలు చేసుకొని వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఇలా చేతి పైనే చేసుకుంటున్నాను నేనైతే. మీ ఇష్టం అది, కవర్ ఇట్లా పెట్టుకొని చేసుకుంటానంటే కూడా చేసుకోండి. ఇలా చేతిపైనే నాకు కన్వీనియంట్గా ఉంది, నేను ఇలానే వేసుకుంటా.
సో ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చేతిపైన ఇట్లా చేసుకొని వేసుకుంటే చక్కగా పొంగుతాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియంలో పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి, తర్వాత మీడియంలోకి టర్న్ చేసుకొని ఇలా మనం చేతి పైన చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా కూడా ఈవెన్గా కాలేలాగా 4 అలా పట్టినాయి అంతే, అంతకు మించి పట్టలేదు. ఫస్ట్ దానికి 5 అట్లా వేసాను. కానీ ఇంకా మనం అటు ఇటు టర్న్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండేలాగా చూసుకుంటేనే బెటర్. ఎందుకంటే రెండు వైపులా కూడా బాగా కాలితేనే మనకి వడలు బాగా ఉంటాయి, బాగా పొంగితే కూడా బాగుంటాయి. మంచిగా మనం పిండి అవంతా కన్సిస్టెంటీ ప్రాపర్గా కలుపుకున్నాం అనుకోండి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియంలోకి టర్న్ చేసుకుని వేసుకోండి, మంచిగా వడలు కూడా పొంగుతాయి, చాలా సాఫ్ట్గా పైన క్రంచీగా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇలా కాలిన వెంటనే 1 by 1 ఒక సైడ్ కాలగానే ఇలా అటు ఇటు మనం టర్న్ చేసుకుంటూ ఉంటే ఈవెన్గా కాలుతాయి అన్నమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఎప్పుడు గారెలు కాకుండా ఒకసారి వడల్ని ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ విడిగా కలుపుకొని ట్రై చేయండి, డెఫినెట్గా చాలా చాలా బాగుంటాయి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉంటుందో కూడా మీకు కూడా తెలుస్తుంది. వేయడం కూడా చాలా ఈజీ, బాగా అనిపించింది నాకు అలా చేతిపైన. గారెలు అయితే నేను ఇలా కవర్తో తీసి వేస్తాను. ఇంక దీనైతే చేతిపైన కన్వీనియంట్గా ఉంది, చేతిపైన వేసుకున్నా. ఒకవేళ చేతిపైన రాదు అనుకున్న వాళ్ళు మీరు ఏదన్నా కవర్ దాంట్లో కవర్ చేతికి ఇంకో చేతికి హ్యాండ్కి తగిలిచ్చేసుకొని మీరు దానిపైన కూడా చేసుకున్నా కూడా మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో రెండు వైపులా ఇలా కాలిని ఆనియన్స్ కూడా మనకి బాగా కాలినట్టుగా అనిపిస్తున్నాయి కదా. మీడియంలో పెట్టుకుంటే ఏంటంటే మనకి లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా అవగానే ఇంకా మనం తీసేసుకుంటే సరిపోతుంది. మరీ అంత ఓవర్గా మాడినా కూడా టేస్ట్ అయితే బాగుండవు అనమాట. దీని కాంబినేషన్లోకి పల్లి చట్నీ కూడా చేసాం. అది కూడా ఎలా చేస్తాం, మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేస్తాం అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. సో ఈ వడలన్నీ ఇంకా 1 by 1 ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ నేను సెకండ్ వాయికి కూడా వేసేసాను అనమాట. సో ఇంకా సెకండ్ వాయికి కూడా నేను 4 4 అలా వేసుకుంటున్నా. ఇంకా అంతకు మించి ఎక్కువ పట్టు, చిన్న దాంట్లో వేసుకున్నాను కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే ఉంది. ఎక్కువ వేసుకున్నా మనం అటు ఇటు టర్న్ చేసుకోవడానికి కొంచెం వాటికి స్పేస్ అనేది ఉండదు. సో అందుకని 4 or 5 అంతకు మించి ఎక్కువ అయితే వేసుకోవట్లేదు. వేసేటప్పుడు కొంచెం ఆయిల్ బాగా హీట్లో ఉంటుంది కాబట్టి మనం చేతితో వేసుకుంటే కనుక కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అది పడట్లేదని చెప్పేసి చెయ్యి అలా వేసినా కూడా ఆయిల్ అనేది సెగ తగులుతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా వేసుకుంటే సరిపోతుంది.
సో రెండో వాయి కూడా ఇలా త్వర త్వరగా క్విక్గా అయిపోతే మనకి బాగా ఉడుకుతాయి అన్నమాట. లోపల మీడియంలోనే పెట్టుకోండి, హైలో అసలు పెట్టుకోవద్దు, ఎందుకంటే పైన ఉడికిపోతే లోపల కాలవన్నమాట. సో ఇలా చేసి పెట్టుకున్న తర్వాత దీనిలోకి పల్లి చట్నీ, ఓన్లీ పల్లీలతోనే చేస్తున్నాము. అది ఎలా చేస్తామనేది ఈ వీడియోలో మీకు తెలిసిపోతుంది. ఇంకా పల్లీలు అయితే కొన్ని తీసుకున్నా, కొంచెం పట్టు తీసేసి ఇలా వేసుకున్నా. ఎవ్రీ టైం పచ్చిమిర్చితో చేస్తాం కదా, ఈసారి ఇలా ట్రై చేయండి ఎండుమిర్చితో, చాలా బాగుంటుంది. మనకంత హెవీగా కూడా అనిపించదు ఎక్కువ తిన్నా. దీనిలోకి కొంచెం అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నా. ఈ పల్లి చట్నీ ఏంటంటే మనకి హెల్త్కి పల్లీలు చాలా మంచిది. వేరుశనగ పప్పు అంటాం మేమైతే, ఇంకా హెల్త్కి చాలా మంచిది. ఇంకా మేము ఎండుమిర్చితో వేసుకుంటే ఏంటంటే మనకి అంత గ్యాస్ అనేది కూడా ఫామ్ అవ్వదు అనమాట. ఇలా చేసుకొని ట్రై చేయండి. పచ్చిమిర్చితో చేస్తాం, ఎండుమిర్చితో కూడా చేస్తాం అనమాట. ఇంకా దీనిలోకి ఎండు కొబ్బరి కొంచెం యాడ్ చేస్తున్నా. మీ ఇష్టం, మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరినే వేస్తాము మేము. పచ్చి కొబ్బరిని చాలా తక్కువ రేర్ కేసెస్లో వేస్తాం అనమాట. కొంచెం ఒక రెబ్బ అలా చింతపండు వేస్తున్నా, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేస్తున్నా, కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసేసి మనం మిక్సీ వేసేసుకోవడమే. చాలా సింపుల్ కదా, చాలా టేస్టీగా ఉంటుంది పల్లీ చట్నీ, చాలా క్విక్గా కూడా అయిపోతుంది అనమాట. చూసారు కదా ఎలా వచ్చిందో, స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఓన్లీ పల్లీ చట్నీ, ఇందులో ఎలాంటి పుట్నాలు కానీ అవి ఏం యాడ్ చేయక్కర్లేదు. ఇంకా తిరుగుమాత వేసుకొని ఇలా పెట్టేసుకొని ముందుగా రెడీ చేసుకున్న చట్నీని ఇందులో వేసేసుకున్నామంటే సరిపోతుంది. మరీ అంత ఓవర్ వాటర్ వేసుకోకుండా మీడియంగా వాటర్ వేసుకుంటే, మరీ లైట్గా గట్టిగా ఉండేలాగా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఈ పల్లీలతో అసలుకి కంప్లీట్గా పల్లీలతో చట్నీ తినకపోతే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీరే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది అచ్చంగా పల్లీలతో వేసుకుంటే కనుక. సో దీన్ని ఇలా ఓవర్ వాటర్ వేయకుండా కొంచెం వాటర్ వేసేసి మొత్తాన్ని ఇలా కలిపేసుకొని వడల్లో వేసుకొని తినేసేయడమే. చాలా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ఈ రెండింటి కాంబినేషన్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా నాకు పిన్ చేయండి. సో రెడీ అయిపోయింది పల్లీ చట్నీ, రెడీ అయిపోయింది మనకి వడలు కూడా రెడీ అయిపోయినాయి. సో ఈ కాంబినేషన్.